దీన్ని జబలే రమాత్ అంటారు. తర్వాత మన వెనకల ఏదైతే పెద్ద కొండ ఉందో ఇది ఉహద్ కొండ ఇదే. తర్వాత మనం నిలిచి ఉన్నది ఇదంతా కూడా ఉహద్ మైదానం. ఎదురుకెళ్తే అక్కడ ఖబరిస్తాన్ ఉంది. అంటే ఎవరైతే వీరమరణం పొందిన సహాబాలు ఉన్నారో వాళ్ళ ఖబర్లు కూడా అన్నీ కూడా అక్కడ ఉన్నాయి. తర్వాత ఇంకొంచెం ఎదురుకెళ్తే అక్కడ మస్జిద్ ఉంది. హంజా రజియల్లాహు తాలా పేరున ఒక మస్జిద్ అనేది కూడా నిర్మించడం జరిగింది. ఈ యుద్ధంలో ప్రవక్త గారికి ఒక పెద్ద ఇది ఏంటంటే, ఈ యుద్ధంలో ప్రవక్త గారి యొక్క బాబాయి హజరత్ హంజా రజియల్లాహు తాలాను చిన్న నాన్న ఆయన షహీద్ అయిపోతారు, వీరమరణం పొందుతారు. ఆయనకు షహీద్ చేయడంతో పాటు ఆయనకి చాలా ఘోరంగా హింసిస్తారు. ఆయన యొక్క ముక్కుల్ని అలాగే చెవుల్ని అన్నీ కూడా కోసిస్తారు. అది చూసి ప్రవక్త గారు చాలా బాధపడతారు. ఎందుకంటే హజరత్ హంజా రజియల్లాహు తాలాని ఎవరైతే ఉన్నారో ఆయన ప్రవక్త గారికి చాలా సపోర్ట్గా ఉండేవారు, బాగా ప్రవక్త గారికి ఎక్కువగా ప్రేమించేవారు. ఎవరైనా ప్రవక్త గారికి ఏమన్నా చెప్తే వెంటనే దానికి వెళ్ళి మాట్లాడేవారు ఎవరైనా ఉన్నారంటే ఆయన హజరత్ హంజా రజియల్లాహు. అది ప్రవక్త గారికి చాలా పెద్ద బాధ. అలాగే ఈ యుద్ధం గురించి ఇది డిసైడెడ్ యుద్ధం కాదనమాట. అంటే ముస్లింలు ఓడిపోయారు, కాఫిర్లు గెలిచారు అలా ఏం లేదు. ముస్లింలకి ఎక్కువ నష్టం జరిగింది. కాఫిర్లు కొద్దిసేపు ఉన్న తర్వాత ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారు. ముస్లిం ఇది అన్డిసైడెడ్ యుద్ధం అని దీన్ని చెప్తారనమాట. ఓకేనా, రండి ఆ ఖబరస్తాన్ అంతా చూసేద్దాం.